ANTIQUE HAND ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అరుదైన సుమారు 70 సంవత్సరాల క్రితం నాటి ఆంధ్రప్రభ తెలుగు దినపత్రిక చూపించడం జరుగుతుంది. దీని వెల వచ్చేసి అప్పట్లో ఒక అణ. ఇది 16/5/1956లో పబ్లిష్ అయిందండి ఈ పేపర్ వచ్చేసి. దీని ఎడిటర్ వచ్చి నార్ల వెంకటేశ్వరరావు గారు. దీంట్లో ముఖ్యాంశాలు వచ్చేసి నెహ్రూ యజమానిగా సాగుతున్న యజ్ఞం, పార్లమెంటుకు ద్వితీయ పంచవర్ష ప్రణాళిక, అలాగే బియ్యం గోధుమ ధరలు నెల రోజుల్లోపు ఇంకా తగ్గచ్చు. తర్వాత వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో పంచాయతీ పాలన, బీహార్లో కలియుగ రాముడు, పంతుళ్ళ జీతాలు, అట్లాంటిక్ సంధి ప్రపంచానికి అవసరం, ఇలా చాలా రకాల వార్తలు అయితే అప్పట్లో ప్రచురించారు. ఒంగోలులో వడదెబ్బకి ఇద్దరు మృతి, గోదావరి మహాపుష్కరం, సీతారాముల కళ్యాణం, ఇలాంటివి చాలా ఉన్నాయి. ఈ పేపరు వెల అప్పట్లో ఒక అణ అంటే మీరు ఆలోచించండి, ఇప్పటి రేటుకి అప్పటి రేటుకి ఎంత తేడా ఉంది. ఇలాంటి మరిన్ని అరుదైన వస్తువులను చూడడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పదే పదే అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు సబ్స్క్రిప్షన్ చేయడం వల్ల మాకు యూజ్ అవుతుంది. దాని ద్వారా ఏంటంటే మేము ఇంకా వెతికి అరుదైన వస్తువుల్ని వెతికి మనం ఇంకా చూస్తున్నారు, తప్పకుండా మనం ఇంకా అప్లోడ్ చేయాలనే ఆతృత మాకు కూడా పెరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, thank you.